మీరా?
తనూజ.
తనూజ.
అభి సార్.
అభి. ఇద్దరు ముగ్గురు అల్లులు గెలిచారు కాబట్టి వీళ్ళకు ఒక స్మాల్ గిఫ్ట్గా గ్లాస్, సౌఖ్య వాళ్ళకు గిఫ్ట్గా గ్లాస్ ఇస్తుంది ఒక్కోటి. Mohan UVP PVCR ట్యూషన్లోనే ఒక చిన్న గేమ్ నిర్వహించి ఆ గేమ్లో గెలిచిన వాళ్ళకి గ్లాస్ గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. చిన్న గేమ్ ఆడుతున్నాం ఇక్కడ. ఇక్కడ వచ్చేసి ఈ పిల్లలు ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు కలిసి ఈ బుక్స్ ఉన్నాయి కదా, ఈ బుక్స్ ఒక్కొక్కటే అక్కడ ముందు పెట్టాలి. ఎవరైతే తొందరగా బుక్స్ కంప్లీట్ చేస్తారో వాళ్ళు విన్ అయినట్టు. 5, 3, 2, 1. Done. Ready, start అంట. 1. Next. 3, 2, 1. 1. 2, 1. 1. బాగా నీట్గా. 3. Okay, done. 1. 4. ఈ పాప గెలిచింది. 1. Done. 1.
తనుజ.
తనుజ. వన్. నీటి బుక్కులు నీటి పెట్టుకో, బుక్కులు నీటి పెట్టుకో, నీటి పెట్టు. గెలిచారు. ఇప్పుడు మీరు స్టాండ్ అంటే కూర్చోవాలి, సిట్ అంటే నిలబడాలి. సిట్. గేము మెమొరీ ఇంప్రూవ్ కోసము స్టాండ్ అంటే కూర్చోవాలి, సిట్ అంటే నిలబడాలి. Stand, sit, stand, sit, stand, sit, stand, sit, stand, stand, stand. పిల్లలు ఇద్దరు గెలిచారు. Sit, stand, sit, stand, sit, sit. ఈ గేమ్స్లో ఈ నలుగురు, ఏం పేరు నీ పేరమ్మా? సమీరా, తనుజ, అభి, ఇద్దరు ముగ్గురు నలుగురు గెలిచారు కాబట్టి వీళ్ళకు ఒక స్మాల్ గిఫ్ట్గా గ్లాస్, సౌఖ్య వాళ్ళకు గిఫ్ట్గా గ్లాస్ ఇస్తుంది ఒక్కోటి.
తనూజ,